కరీంనగర్ నియోజకవర్గ అభివృద్ధి మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తోనే సాధ్యమని బీజేపీ మాజీ కార్పొరేటర్ దురిశెట్టి అనూప్ కుమార్ అన్నారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సమక్షంలో ఆయన బీజేపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరారు.
మీరు స్టేట్మెంట్లు ఇవ్వండి. నువ్వు ఇంత అందరికీ ఒకరు మా మా సంగతి కథ చేసిండు, చాలా మంది వచ్చేసిండు.
ఏదైతే ఒక్కసారి ఒకటి అన్న నమ్ముకున్న అన్న నమ్ముకున్న వాళ్ళకి ఎవరైనా.
అవుట్ ఉండాలి, అవుట్ రేట్ ఉండాలి, అవుట్ రేట్.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్శెట్టి అనూప్ కుమార్. నేను గత నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ని, బీజేపీ తరఫున గెలిచిన. నేను గత పన్నెండు సంవత్సరాలుగా నేను బీజేపీ పార్టీలో ఉన్నా. నాకు పార్టీలో చేరినప్పుడు నగర ఉపాధ్యక్షునిగా అవకాశం ఇచ్చారు. తర్వాత కూడా సెంట్రల్ జోన్ అధ్యక్షుని పనిచేసిన, కార్పొరేటర్ గెలిచినాక కూడా ఏ రోజు నేను ఏ పనికి వెనుకాడలేదు. ప్రతి పని తను ఏ పని చెప్పినా కానీ ఆ పని నేను పూర్తి చేసిన. పార్టీ నుంచి ఏ ప్రోటోకాల్ వచ్చినా కానీ ఆ పనికి వెంబడి ఉండి వెంటుండి నేను పనిచేసిన. కానీ ఈ రోజు నాకు చాలా ఘోర అన్యాయం జరిగింది. ఒక సిట్టింగ్ కార్పొరేటర్ని, బీసీ బిడ్డని, విశ్వబ్రాహ్మణ బిడ్డని నాకు టికెట్ ఇవ్వకుండా వేరే కాంచెలు వచ్చిన వాళ్ళకి రెండు రోజుల్లో పార్టీలో సర్వే ఉందని చెప్పి నన్ను బాగా ఇబ్బంది పెట్టి, నీకు అక్కడ ఇది ఉంది ఇక్కడ అది ఉందని చెప్పేసి నన్ను చాలా రకంగా ఇబ్బంది పెట్టి ఈరోజు నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను చాలా మోసం చేసిండు. దీనికి నేను నా నేను ఏ రకంగా బాధపడుతున్నా నాకు నాకు మాట వస్తలేదు. కాకపోతే ఏంటంటే నమ్ముకున్నా నేను నమ్ముకున్నందుకు మాత్రం నాకు చాలా బుద్ధి చూపెట్టిండు. ఇకనైనా ఎవరైనా యువకులు ఉంటే జర అలా అర్థం చేసుకోండి. మీరు మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఒక ముందు అడిగేయాలని నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
అనూప్ కుమార్. జై తెలంగాణ.